కాపుదనం ఉందా, ఏముంది? కాపుదనం ఉందా, ఏముందా ఆంటీ? ఎన్ని ఎకరాలు ఉంది?
పొలమా?
ఆ.
అది 5 కుంటలు తక్కువ 25 ఎకరాలు ఉంది.
25 ఎకరాలు.
5 కుంటలు.
ఏమేం పంటలు వేసి?
ఇంకా పిల్లలు అది ఇంకా పత్తి, మక్క చేను వేస్తున్నారు. పత్తి, నిరుడు మూట మిరప తోటలు బాగా పెడుతున్నారు కానీ నిరుడు సార్ దెబ్బ తెగిన పెట్టకుండా అయింది.
తోటలు.
తోటలు, మిరప తోటలు. ఏమైనా మక్కలు, ఇంకా ఏంటి మక్కలు, మిరప, ఇదేంటి పత్తి చేను పెడుతున్నారు.
అప్పుడు బాగున్నదా, ఇప్పుడు బాగున్నదా కాపుదనం?
ఇప్పుడు బాగానే ఉండదు కానీ దంచిన దానికి బుక్కిన దానికి సరిపోతుంది.
దంచిన దానికి బుక్కిన దానికి సరిపోతుంది. ఇంకోటి, ఒంట్లో ఏమైనా సత్తు ఉందా?
ఆ?
మనుషులు ఏమైనా బలం ఉందా?
సత్తు అంటే నాయన, నా మనసు అనిపిస్తుంది, కోపం వద్దు.
ఆ, చెప్పు.
అంబలి, రొట్టె, సంకటి, సల్లబొట్టు పాలు ఉంటే ఇంకొక సంవత్సరం ఎక్కకపోతే అనిపిస్తుంది నా మనసు.
ఇప్పుడు?
ఏందో బువ్వల మనవ.
బువ్వ.
చది బర్రె పెండ.
బువ్వ.
ఏ బువ్వ. రొట్టెలు చేయమంటే మా కోడళ్ళు ఓ నాడు చేస్తారు, ఓ నాడు చేయలేసి. అంబలి కాయనే కాకుండా ఆయన. అంబలి కాస్తే మాపు గింతలు వస్తే కూడా తాగుతాను నేను. మంచిగా ఉంటుంది నాయన.
కానీ అప్పటిలాగా లేదు కానీ ఇప్పుడు పంటలు పండించినా కూడా.
లేదు, లేదు, పంటలు చాలా చేస్తున్నారు.
భూములు ఖరాబ్ అయినాయి.
అమ్మ, అప్పుడు పుట్టెడు ఆయుధాలు, 20 ఎకరాలు దీన్ని పుట్టెడు ఆయుధాలు పండిస్తే ఏం వచ్చేది? 10,000 వచ్చేది. ఇప్పుడు అవే పుట్టెడు ఆయుధాలు తీసుకొస్తే 1000 రూపాయలు వస్తున్నాయి.
కానీ పంతలేవు కదా అంత. పొలాలలో సత్తు ఏడుంది?
అవి వంతలేవు. పొలం 70 రూపాయలకి ఎకరా కొన్నా. ఇప్పుడు మన మా కొడుకు నమ్మిండు 54 కాదు, 54 లక్షలు.
54 లక్షలు.
54. ఇక్కడ మెక్కొండ రోడ్డుకు ఉండదు. ఏమి
ఇప్పుడు ఈ జెర్సీ పాలు అంటారు, జెర్సీ పాలు మంచివా, చిలక పాలు మంచివా?
మన చిలకావు పాలు మంచి.
చిలక పాలే మంచి.
అన్ని దాని కింద. మేకయి మన చిలకావు పాలు మంచి.
ఇవి మన జొన్న రొట్టెలు, జొన్న రొట్టెలు?
జొన్న రొట్టె, సంకటి, ఈ అంబలి మీరు తాగరు కానీ రొట్టె, సంకటి, ఆవు పాలు, పాలు, పెరుగు బాగా తాగు. ఆ బలం వేరు.
మనిషి అలాగా.
మనిషి అలాగా, బలం అలాగ ఉంటుంది.
ఇప్పుడు ఏమో బాయిలర్ కోళ్ళు అయినాయి, నాటుకోళ్ళు లేవు.
కోళ్ళు ఇప్పుడు ఏమో కోళ్ళు అయిన తెల్ల కోళ్ళు.
సూదులు ఇచ్చే కోళ్ళు.
సూదులు ఇస్తారు.
నువ్వు తింటావా అవి?
ఆ?
అవి తింటావా నువ్వు?
తింటుంటే అన్ని తింటుంటే కానీ అన్ని బంద్ చేసుకున్నా. ఈ ఏట కూర, అది అప్పుడు నాలుక పలిగింది ఒకసారి. పలిగితే నా తెల్ల అదే కోడి కూర, ఏట కూర బంద్ చేయ అన్నాడు డాక్టర్. చాలా సార్లు బంద్ చేసి తింటలేరు.
ఇప్పుడు ఏ తిననీకపోయినా, ఏ తాగనీకపోయినా ఏది సక్కలేదు.
ఇప్పుడు అది ఏందో నాయనా, మీకు ఎట్లా అనిపిస్తుంది కానీ ఏం తిండి
అందుకని నువ్వు పెద్ద మనిషి, అప్పుడు ఎట్లున్నదా అందుకే అడుగుతున్నా. ఇప్పుడు ఏం రుచి దేవులాడుతున్నాం కానీ పట్టు లేదు.
గీడ ఒట్టి చేపలు గిట్లా ఏంచితే ఊరవతల పోయేది వాసన.
వాసన.
ఇప్పుడు నువ్వు గొర్రెను కోస్తే కూడా వాసన లేదు.
వాసన లేదు.
చింతపండు కారం మా అమ్మ నేతివాటి గురిలో చింతపండు ఉడికించి నూరితే ఇంత బువ్వ తినేది. ఇక బువ్వ ఎక్కడ కానీ రెండు మూడు రొట్టెలు తినేది.
రెండు మూడు రొట్టెలు.
రెండు మూడు రొట్టెలు తిని ఇంత సంకటి తింటే పొద్దున్న దాకా ఆకలి కాకపోయేది నాయన. ఏం ఆకలి.
ఇప్పుడు ఏ కూర రుచి లేదు, పసి లేదు.
రుచి అనేది. దీంతో ఇక కల్లు తాగుతారు చూడు బాగా. కల్లు తాగుతారంటే బాగా నిద్ర వస్తుంది అంట చెప్తారు నాయన. కల్లు తాగితే బాగా తాగు తాగు అంటారు కానీ కల్లులో మనం నేను ఆనాడు తాగలే, ఈనాడు థమ్స్అప్ సీసా తాగుతారు చెప్తాను. థమ్స్అప్ తెప్పించుకొని.